ఇవన్నీ నువ్వు యూట్యూబ్లో పెట్టు.
అమ్ములుగా బాగుందా చపాతి? సాంబార్ బాగుందా? వేస్తామా?
ఏం లేదు,
పులగంద ఏం చేసినావు?
పులారా పులాందగడ్డ కోసిన,
చిక్కుడాకులు ఎందుకు తెంపినట్టున్నావు?
పులాందగడ్డలు పెట్టిన,
పులగంద గడ్డలు ఎత్తారా? ఎత్తే ఏమవుతుంది?
దురద రాదు.
ఆహా, దురద పెట్టకుండా గోకు రాకుండా ఉంటుందా? అమ్మ ఏం చేస్తానవే?
ఉడకబెడతాను పుల్లగందగడ్డ.
ప్రసాదం కంప్లీట్ అయిందా?
ఇంకా కాలే, ఇప్పుడే చేస్తాను.
పూజ?
ఇలా ఇవాళ పౌర్ణమి కదా, ప్రసాదం చేస్తాను.
ఆహా, ప్రసాదం అంటే ఏం ప్రసాదం చేస్తాను?
ఇగో రవ్వతోని చక్కెర ఇలాచి అన్నీ వేసి, కిస్మిస్లు అన్నీ వేసి, పాలు వేసి చేస్తా.
ఆహా,
చేసి దేవునికి చూపిస్తా.
ఓకే, కొంచెం చూపెడతావా? స్టార్టింగ్లోనే ఉన్నావా?
ఇంకా కాలే బిడ్డ, ఇప్పుడే ఇగో వేయించిన.
ప్రాసెస్ అయితే ప్రజెంట్ నడుస్తుంది. ఇక్కడ వాటర్ అయితే ఎసరు పెట్టింది.
ఇక ఆ వాటర్ ఇంట్లో పోస్తా.
వాటర్ మసల పెట్టి అందులో రవ్వలు అయితే వేయాలి. రవ్వ ఫస్ట్ వేంపినట్టున్నది.
వేంపిన, నెయ్యి వేసి వేంపిన.
ఆల్రెడీ ఇక్కడ పులగంద అయితే ఉడుకుతుంది.
నువ్వు రాదే రొట్టె.
మార్నింగ్ చేయాల్సిన సైక్లింగ్ వీడు స్నానం చేసిన వల్లే చేస్తాడు. వీడికి ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు సైక్లింగ్ అయితే చేస్తాడు.
హోలీ ఆడుకొని స్నానం చేసి చేసుకోండి.
అయితే స్నానం చేసి టెంపుల్కి వెళ్దామని రెడీగా అయితే ఉన్నాడు. మా పిన్ని అయితే ఎప్పుడెప్పుడు స్నానం చేద్దామా, ఎప్పుడెప్పుడు బాత్రూమ్ ఖాళీ అవుతుందా అని ఎదురు చూస్తుంది. మా సుమక్క హోలీ అయితే అయింది కానీ పిల్లలకి స్నానం చేయించి తను కూడా స్నానం కోసం వెయిటింగ్ అన్నమాట.
షాంపూ దొరికిందా నీకు?
బాత్రూంలో ఒక బకెట్లో హీటర్ అయితే వేసుకున్నాం. బయట కట్టెల పొయ్యి అయితే పెట్టుకున్నాం. ఇక్కడ కట్టెలకైతే డోకా ఉండదు, ఎందుకంటే చుట్టూ అడవి ఉన్నది, ఎటు చూసినా అడవి ఉన్నది. అందుకే పొరకలు తెచ్చుకొని కట్టెల పొయ్యి అయితే పెట్టుకున్నాం.
అది కింద బాత్రూమ్.
అన్ని పొరకలు తీసుకొచ్చుకొని ఇక్కడ స్టాక్ అయితే పెట్టుకున్నారు వాటర్ వేడి చేసుకోవడానికి. మా చిన్నక్క అయితే స్నానం చేసి మంచిగా నీట్గా అయితే రెడీ అయింది. చూడడానికి సంతూర్ మమ్మీలా ఉన్నది కానీ ఏసైతే ఉంటుంది. మా అత్తమ్మ అయితే స్నానం చేసి కొంచెం ఎండలో ఉండాలని అయితే ఎండ కూర్చున్నది.
హలో,
ఎండకు ఉండడం వలన విటమిన్ డి వచ్చి ఎముకలు అనేది బలంగా ఉంటాయి. అందుకే డైలీ కొద్దిగా అరగంట సేపు అయినా ఎండలో కూర్చుంటారు.
ఏమన్నారు బిడ్డలను కూడా అటే చేసుకున్నాడు.
అంటే ఇచ్చాడు.
అటే ఇచ్చిండు. ఈడ ఎవరిని అడిగినా కూడా ఎవరు సపోర్ట్ చేయలే. మళ్ళీ కూడా అడిగిండు, అనిపించింది.
మా పిన్ని అయితే యువానికి స్నానం చేయిస్తుంది. యువాన్ జగమండి, ఎవరి మాట వినడు, వీడు మొనార్కు. ఎట్లెట్లనో మా పిన్ని స్నానం చేయిస్తా అంటే మరి వచ్చిండు, గ్రేటే. సిగ్గు బిల్ల, నీ సిగ్గు బిల్ల ఏదే ఇవి.
ఇలా ఈ పట్టాలి, ఈ పట్టాలి, ఈ పట్టాలి, ఇలా పట్టాలా? పోతే పోనీ. గిట్రా గిట్రా గిట్రావే చిన్న గిట్రా. మంచిగా రాయ్, మంచిగా రాయ్, ఎంత పోతా మంచిగా రాయ్.
ఇప్పుడే పరుపులు అయితే వచ్చినాయి. ఎందుకంటే ఇంటికి చాలామంది చుట్టాలు వస్తారు కదా, వాళ్ళకి సరిపోవని కొన్ని ఎక్స్ట్రా పరుపులు అయితే తెప్పించినాం. అంటే ఆర్డర్ పెట్టుకోవడమే.
ఎప్పుడు పోతారు?
కొబ్బరికాయ కొడతావా?
కొట్టు కొట్టు ఎవరు కొడుతారు?
కొట్ట.
ఆడ పదకొండే ఇచ్చిండు అక్క ఇలా.
అదే కిలో ఇంకేంది, పదకొండు అయితే ఎన్ని అయితే కిలో కొట్టు.
ఆహా, అట్లా. ఏ ఇవి లాల్ అయిపోయిందా? కలర్ పోలే కదా.
కలర్ అది పోతలేదు, ఆయన పెట్టి నిత్తలేదు నన్ను.
ఏ నువ్వు చక్కగా రాయలే అంతే.
ఆగు ఓ దేవుడు, ఇదే నన్ను రాయ.
అయితే దగ్గరుండి మరి బట్టలు అయితే ఉతికిపిస్తుంది. వాళ్ళ లాంగ్వేజ్ మనకి రాదు, మన లాంగ్వేజ్ వాళ్ళకి రాదు. చిన్నక్క అయితే అందరి పిల్లలకైతే hair style different different hair style అయితే ఇస్తుంది మరి. ఇంకా ఈ మేడకు ముందైతే పంకు కూడా తీసినట్టున్నది. నువ్వు ఎవరేసినా మెచ్చావు కదా రా, చిన్నత్త ఎట్లయితే ఎట్లా మెచ్చుతాను మరి?
కూర్చో.
భోజనాల కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. వేడి వేడి అన్నం, ఏం కూర అక్క? పాలకూర పప్పు. పాలకూర పెసరపప్పు, కందిపప్పు?
పాలకూర,
పాలకూర కందిపప్పు రైటేనా?
పాలకూర కందిపప్పు.
పాలకూర కందిపప్పు. నైట్ చేసిన తినంగా మిగిలిన పుల్లగడ్డ చారు.
ఇప్పుడు ఇప్పుడే చేసినాం, వేడి వేడిది పుల్లగడ్డ.
రాగ్గైంది. ఇప్పుడే చేసిన వేడి వేడి పుల్లగడ్డ కర్రీ.
కందిపప్పు పాలకూర అన్నం.
అందరు కలిసి అయితే భోజనాలు చేస్తున్నారు. బట్ అమెరికాలో ఒకరు ఉంటే పాకిస్తాన్లో ఒకరు ఉన్నారు, ఇండియాలో ఒకరు ఉన్నారు, ఇంకా తెలంగాణలో ఒకరు ఉన్నారు. అందరు సర్కిల్లో అయితే కూర్చున్నారు కానీ బాగా డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
వాళ్ళు వచ్చే వరకు తిని రెడీగా ఉండు చప్పుడేక.
ఇంకా కొంతమంది చపాతీలు తిని పక్కకు ఉన్నారు. లతక్క నువ్వు కూడా తినవు?
వేసుకొని తినిగా. మళ్ళా తాళాలు
ఇంకా
వీళ్ళందరూ కింద కూర్చున్నారు, నాకైతే కింద కూర్చోరాదు, నేను కూర్చొని.
పిల్లకాయలందరూ బయటకు వెళ్ళారు.
మా అత్తమ్మ యువరాణి అన్నట్టు అందరి కింద కూర్చోబెట్టి మా అత్తమ్మ పైన కూర్చో.
హోలీ హోలీ ఆడిందని చెప్పు.
అంటే కాళ్ళు నొప్పులున్నాయి.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని మా అత్తమ్మ చీర పైన కూర్చుంటది.
ఫోన్ చేయవు.
చిన్నక్క, ఏం కర్రీ చేసినావు నువ్వు ఇలా? ఏం కర్రీ చేసినావు?
మాట్లాడు, అటు పడాలి.
Very good. అత్తమ్మ, నువ్వేం కర్రీ చేసినావు?
నేను పుల్ల పుల్లగడ్డ కర్రీ చేసిన.
ఉల్లగడ్డ కర్రీ చేసినావా?